హాయ్ అండి, welcome to organic farming. అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇవాళ gobbemmalu ఎలా తయారు చేసుకోవాలి, వాటికి ఎలా పూజ చేయాలి, ఎలా మన ముగ్గులో పెట్టుకోవాలి అన్నది ఈ వీడియో. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం లేట్ చేయకుండా gobbemmalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా, పదండి. ముందుగా ఆవు పెండ తెచ్చుకోవాలండి. మా ఇంట్లోనే ఉంది మా లక్ష్మి ఆవు. అసలు గొబ్బెమ్మంటే ఎవరు, గొబ్బిళ్ళు ఎందుకు పెడతారు? sankranti నెల రోజుల పాటు జరిపే వేడుక ఇది. గొబ్బెమ్మలను పూజించడం ప్రస్తుతం ఈ వేడుకని నెల మొత్తం జరపకపోయినా పండుగ 3 రోజులు తప్పకుండా జరుపుకుంటారు. తల్లి గొబ్బెమ్మ, పిల్ల gobbemmalu అనే పేరున ఆవు పేడతో గుండ్రటి ముద్దని తయారు చేసి ఇలా గౌరమ్మ లెక్క పొడుగున చేసుకొని వాటికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటారు. వాటిపైన చల్లడానికి బంతి, చామంతి, మందార, గుమ్మడి పూలు, గరక, పిండి గడ్డి ఇలాంటివి అన్నీ తయారు చేసుకుంటారు. ఇలా అన్నిటికీ పసుపు బొట్లు పెట్టుకున్న తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ ఆవు పెండకి చాలా ప్రాధాన్యత ఉందండి. ఆవు పంచకం కానీ ఆవు పెండ కానీ. ఈ ఆవు పెండ దొరికిన వాళ్ళు రోజు ఇంటి ముందు కల్లాపు చల్లుకుంటే చాలా మంచిదండి. ఈ కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత వీటి మీద చల్లడానికి నవధాన్యాలు, బంతి పూలు, మందార పూలు, చామంతి పూలు, గుమ్మడి పూలు, గరిక, పిండి గడ్డి ఇలాంటివి అన్నీ తయారు చేసి పెట్టుకోవాలండి. ఇంకా కొన్ని చోట్ల బాలికలు ఈ గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ వాళ్ళ చేతులను ఆడిస్తూ సుబ్బి గొబ్బెమ్మ శుభములనియ్యవే, తామర పువ్వంటి తమ్మునియ్యవే, చేమంతి పువ్వంటి చెల్లెల్నియ్యవే, మొగలి పువ్వంటి మరిదినియ్యవే, మల్లె పువ్వంటి మొగున్నియ్యవే, మంకిన పువ్వంటి మరదల్నియ్యవే అంటూ పాటలు పాడుతూ ఈ గొబ్బెమ్మల చుట్టూ ఆటలాడుతూ ఉంటారు. దీన్నే గొబ్బి తట్టడం, గొబ్బెమ్మ ఆట, గొబ్బిళ్ళ ఆట, గొబ్బెమ్మల పూజ అని కూడా అంటారు. ఇప్పుడు మనం కుంకుమ పెట్టుకున్న తర్వాత గడ్డి పూస ఒకటి గౌరమ్మకి ఇలా చెక్కాలి. పిండి గడ్డి ఉంది కదా, అది కూడా ఇలా కట్ చేసుకొని ఆ గౌరమ్మ పైన, గొబ్బెమ్మ పైన ఇలా చెక్కుకోవాలి.
ఈ గొబ్బి అనే పదం గోపి అనే సంస్కృత పదం నుండి పుట్టిందండి. గొబ్బెమ్మని లోకజనని నమస్కార దేవత అని కూడా పిలుస్తారు. ఇంకా మన పురాణాల ప్రకారం గొబ్బెమ్మ గౌరీ స్వరూపం అని కూడా అంటారు. అంతేకాకుండా శక్తి స్వరూపిణిగా కొలిచే కాత్యాయని దేవిని కూడా గొబ్బెమ్మగా భావిస్తారు. ఇక ఆడపడుచులందరూ ఇంటి ముందు వారి వారి ఇంటి ముందు ముగ్గులు వేసి ఆవు పేడతో చేసిన ఈ గొబ్బెమ్మలని అందులో ఉంచుతారు. ఇక్కడ చూసారా, నవధాన్యాలు ఇంకా బంతిపూలు రెడీ అయ్యాయండి gobbemmalu. Gobbemmalu పెట్టడానికి కారణం ఏంటిది అంటే, మనం ధనుర్మాసం మొత్తం మనం భగవంతుణ్ణి శ్రీమన్నారాయణ్ణి నామస్మరణ, గోదాదేవి యొక్క పూజలు, భాషురాలు చదువుతాం. makara sankranti రోజున అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం జరుగుతుంది గోదాదేవి పాండురంగ స్వామికి. కాబట్టి ఈ gobbemmalu దేనికి సంకేతం? మధ్యలో ఉన్న పెద్ద గొబ్బెమ్మేమో రాధాకృష్ణులకి, చుట్టూ ఉన్న చిన్న gobbemmalu గోపికలకి సంకేతం. ఇది ఒక సాంప్రదాయం కారణం అయితే పురాణ గాథ కారణం. ఇంకొకటి ఏంటి అంటే, ఆవు పేడతో ఇంటి ముందు గొబ్బెమ్మలుగా పెట్టినప్పుడు మహిళ వాళ్ళకి సంబంధించిన గర్భ సంబంధమైన, శ్వాస సంబంధమైన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆ ముగ్గు మధ్యలో ఆ గొబ్బెమ్మను పెట్టి చుట్టూ నవధాన్యాలు, బంతిపూలు, మందార పూలు, చామంతి పూలు, గుమ్మడి పూలు, రేగుపళ్ళు ఇలా పోస్తారు. కాబట్టి ఇవన్నీ చేస్తున్నప్పుడు వచ్చే వాయువు ఆ మహిళ స్వీకరించడం వల్ల ఆవిడకి అంతర్గతంగా ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇదండి మన ఆచారాల సాంప్రదాయాల నుండి వస్తున్న గొబ్బెమ్మల ప్రాముఖ్యత. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరొకసారి అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవా మరి. చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming, మన ఆరోగ్యం మన చేతుల్లో.